Seven eight six news channel media, your voice our report.
Nellore పట్టణం స్థానిక దాడివారి వీధిలో ఉన్నటువంటి శ్రీ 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 హజరత్ కంతర్షా పీర్ ఔలియా బాబా వారి గంధమోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది.
KamtarShah Vali Auliya ఆరు వందల యాభై ఐదవ గంధం మహోత్సవానికి లక్షల వేలాది మంది భక్తులు ఈరోజు ఏదైతే కుమార్ స్ట్రీట్లో ఉండే దర్గాకి భక్తులు హాజరై ఉన్నారు. ఇక్కడ ఏంది ప్రత్యేకత, అసలు దర్గాకి ఇంతమంది వేలాది మంది ఎందుకు వస్తున్నారు, దర్గాలో ఏముంది అని పక్కన ఉండే భక్తురాలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.
दरगाह बहुत पावर है सुनो, कितने साल के आते हैं, क्या दुआ कर ले तो भी उन्होंने స్పాట్ మే ఏ కర్తే. ఈ దర్గా చాలా మహత్యమైనది. ప్రతి సంవత్సరం ఇక్కడ బాగా గ్రాండ్ గా చేస్తారు గంధమోత్సవం. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా అందరూ వస్తారు ఇక్కడ గంధం చూడడానికి. ప్రతి సంవత్సరం ఎంత మంది అంటే అంత అందుకే అన్నదానం చేసి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా బాగా ఇక్కడ చేస్తారు గంధం మహోత్సవం. ఇక్కడ చాలా చాలా బాగా మహిమ వల్ల KamtarShah Vali Dargah.
ఎప్పటి నుంచి ఈ దర్గాకి మీరు వస్తున్నారు, ఎక్కడ ఉంటారు మీరు?
మేము ఇక్కడే ఉంటాము, పది సంవత్సరాల నుంచి వస్తున్నాము. ప్రతి ఏటా వస్తాము ఇక్కడే. అనుకున్న అన్ని కోరికలన్నీ తీర్చేస్తారు. ఈ వచ్చే సంవత్సరం కూడా ఖాళీ ఉండరు ఎవరు, వాళ్ళ ఏదైనా అయిపోతది.
అంటే మీకు మ్యారేజ్ అయ్యి భ- భర్త మీ ఫ్యామిలీ అందరు వచ్చున్నారా?
ఆ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
అంటే మ- ముఖ్యంగా మీకు ఏం జరిగింది ఇక్కడ దర్గాకి వచ్చిన తర్వాత?
ఏదైనా ఒక జాబ్ కోరుకున్నాను నేను, జాబ్ కావాలని, నాకు ఆ జాబ్ వచ్చింది, వాలంటరీ జాబ్గా వచ్చింది నాకు.
ఉమ్. ఎక్కడ ఉంటారు మీరు?
మేము ఇక్కడే ఉంటాము, పక్కనే ఉంటాము.
ఉమ్. అంత మంచి జరిగిందా మీకు?
అంతా మంచిది, ఎవరు కోరుకున్నా అంతా బా బాగా జరుగుతుంది, మంచిగా మంచిగా జరుగుతుంది. ఏ కోరికలన్నా ఆ దర్గా సాహెబ్ గారు నెరవేరు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కమ్తర్షా దర్గాకు వస్తున్నారు?
దాదాపు పది సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఉమ్.
ఏం కోరికలు కోరినా సాహెబ్ గారు తీర్చేస్తారు, ఆ కోరికలు నెరవేర్పిస్తారు.
ఉమ్.
ఏవైనా మన బాధ ఉంటే కూడా ఇక్కడికి వచ్చి కొంతసేపు కూర్చొని బాధలు చెప్పుకుంటే ఆ బాధ అంతా తీరిపోతుంది, హాయిగా ఉంటది.
ముస్లిమ్స్ కాదు, సిక్కు కాదు, సాయి కాదు, ఏ మతాలకైనా దీనికి ఇక్కడ హజరత్ కరామతుల్లా షా ఖాదరి రహమతుల్లాహి ఆలం కాడ గంధం ఉచాహర్లో దీంట్లో అందరూ పాల్గొని ఇక్కడ వచ్చేవాళ్ళు చాలా. గత ఇది మన సర్కార్ ఆఖా మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తరపు నుంచి సర్కార్ బడే పీర్ పిరాని పీర్ షేక్ అబ్దుల్ ఖాదర్ జీలానీ మహసూబాని సమ్దాని రహమతుల్లాహి ఆలం నెల్లూరు కే షహీన్షా కాలేష్ పీర్ మాలిస్ ఉరుఫ్ నెల్లూరు కే షహీన్షా ఖాజా పీర్ మాలిక్ రహమతుల్లాహి గారు, నెల్లూరు కే షహీన్షా హజరత్ హబీబా అమాజీ నాయబ్ రసూల్ అతాయ్ రసూల్ హజరత్ కమ్తర్ షా అలీ గంధం గారు, ఈ మూడు గంధాలు ఇక్కడ హజరత్ కాలేష పీర్ మాలి సర్కార్ హజరత్ కమ్తర్ షా వలీది, హజరత్ సైదాని అమ్మాజీది అమాజీది, ఇక్కడ నౌష పీర్ మాలి సర్కార్ది ఇక్కడ కుమ్మర్ వీధిలో. ఎవరైనా కానీ ఇక్కడ పిల్లలు లేకుండా, ఇక్కడ పిల్లలు పుట్టకుండా, ఏమైనా పెళ్లిళ్ళు కాకుండా, ఏమైనా ఆరోగ్య సరిగ్గా ఏమైనా కానీ ఆరోగ్యంగా బాగలేకపోతే ఇక్కడికి వచ్చి పోతే అతని దేవాలతో ఇక్కడ ముక్కుబుడే వాళ్ళది చల్లుతుంది. ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు లేకపోయినా కానీ, ఆరోగ్య పరిస్థితిగా ఏమైనా కానీ క్యాన్సర్ కైనా కానీ, ఏమైనా టీవీది అయినా కానీ, ఏ జబ్బులు వచ్చినా కానీ ఇక్కడికి వస్తే నైన్ అవుతాయని ఒక నమ్మకం. ఒక నమ్మకం అనేది ఏంటంటే, భగవంతుడు సృష్టికర్త పుట్టించిన తర్వాత, మానవుడు జన్మలు పుట్టిన తర్వాత మనం ఒక వలి అల్లాలదే అంటే మనం ఈ రోజుకి రేపటికి ఆలోచిస్తాం. వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తారు. అప్పటికప్పుడే వాళ్ళు దేవానాలు వాళ్ళు ఇదే అప్పటికప్పుడే అయిపోద్ది. ఏమంటే ఇది ఇప్పుడుది కాదు, ఇది తరతరాలుగా ఒక సూఫీ సల్మస్త్ కావాలంటే వాళ్ళు ఎండలకి వానలకి అన్నిటికీ ఇక్కడ ఉండి మా కోసం అని, ఒక దీని కోసం మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకి దీని కోసం అని ఇక్కడ అందరూ ఉన్నారు కదా. ఎవరైనా కానీ ఇక్కడ ముసలోళ్ళు వస్తారు, పెద్దోళ్ళు వస్తారు, లేని వాళ్ళు వస్తారు, అందరికి ఒకటే సమయం ఇక్కడ హజరత్ కంతూర్ షావలి కాడ సర్కార్ రహమతుల్లాహ్ ఇక్కడ అందరూ కూడా ఇక్కడ తలా చందా వేసుకొని ఒక ఆడవాళ్ళైనా కానీ ఎవరైనా కానీ ఇక్కడ తలా ఒక బియ్యం కానిగా, ఒక మన ఏమైనా కూరగాయలు కానిగా ఏదైనా కానీ చందా తలా వేసుకొని ఇక్కడ హజరత్ కంతూర్ షావలి సర్కార్ రహమతుల్లాహి దగ్గర దగ్గర అయ్యి ఆరు వందల సంవత్సరాలు నాకు తెలిసి, ఇప్పటికి నాకు యాభై ఆరు సంవత్సరాలు, ఆరు వందల యాభై ఐదు సంవత్సరాలు హజరత్ కరామతుల్లా షా ఖదీర్ నౌషపీర్ మాలిక్ సర్కార్ సైదాని అమ్మాజీ ఇక్కడ కుమ్మర్ వీధిలో ఉన్నారు. వాళ్ళు కాడ ఎవరైనా కానీ ఇక్కడ వచ్చి ఇక్కడ దీవించుకొని పోవాల్సిందే. ఇక్కడ ఉండే ఒక నమ్మకం ఏంటంటే ఆ స్వామి గారి కాడ హజరత్ కరామతుల్లా షా ఖదీర్ ఎలాంటి వాళ్ళైనా కానీ ఇక్కడ చాలా నెమ్మదిగా చాలా ప్రశాంతంగా రావాలా. ఇక్కడ ఏదైనా కానీ ఎవరికైనా ఒకటే ఇది. అస్సలాము అలైకుం రహమతుల్లాహు వబరకాతుహు. అస్సలాం.
अकीदतमंद इस आस्ताना आलिया में शिरकत फरमाए और अपनी दिली हाजत तमन्नाएं इस मुक़द्दस वली के आस्ताने से अल्लाह के हुजूर में बारगाह खुदावंद कुद्दूस में पेश किए और बिलखुसूस हज़रत करम करामतुल्लाह शाह कादरी रहमतुल्लाहि ताला अलैह का वसीला पेश कर कर तमाम अकीदतमंदों ने दुआ मांगी कि उनकी ये उम्मीद और ये अकीदा है कि हमारी दुआ बिलखुसूस हज़रत कमतर शाह औलिया अल मारूफ करामतुल्लाह शाह कादरी रहमतुल्लाह ताला अलैह के वसीले से अल्लाह ताला अपनी बारगाह में कबूल करता कहकर ये उनका अकीदा है। इसी तरह यहाँ पर हर रकम के मरीज इस आली इस दरबार आला इस दरबार आलिया में बे औलाद आकर इस बाबा करामत करामतुल्लाह शाह कादरी रहमतुल्लाह ताला अलैह के पास उन्हें औलाद की तलब करते हैं तो अल्लाह तबारक व ताला कमतर शाह औलिया अल मारूफ करामत शाह औलिया रहमतुल्लाह ताला अलैह के वसीले उन्हें नेक और सालिहा औलाद अता फरमाता है। इसी तरह जो जिन्नात बलायात में गिरफ्तार होते हैं, ऐसे बीमारियां जिसका ला इलाज है, डॉक्टर कोई इलाज नहीं कर सकता, ऐसे बीमारियों को भी इस आस्ताने आलिया में अल्लाह तबारक व ताला इस मुक़द्दस वली के सदक़े ऐसे मरीजों को भी अल्लाह तबारक व ताला शिफा हासिल करता है। शिफा।
కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe.